Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అయిన రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే దోశ పిండితో కొబ్బరి బెల్లం కలిపి అట్లు ఎలా వేయాలో చూపించబోతున్నానండి. మనకి ఇంట్లో ఎప్పుడైనా దోశ పిండి మిగిలిపోయినప్పుడైనా లేదా ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా స్పెషల్గా ఏదన్నా తినాలి అనిపించినప్పుడైనా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. చూడండి, నేను దోశ బ్యాటర్ని ముందే ఇలా రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాసు మినప్పప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అటుకులు వేసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకొని ఇలా పిండిలా రుబ్బి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వన్ కప్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇందులోనే స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు దాకా బెల్లం వేసుకుంటున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీ కూడా వేసి వీటిని మెత్తగా అయ్యేటట్టు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి బెల్లాన్ని ఈ గిన్నెలోకి వేసేసుకుందామండి. గిన్నెలోకి మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ని కూడా వేసేసుకుందామండి. గిన్నెలోకి దోశ బ్యాటర్ వేసుకున్నాక ఇందులోనే చిటికెడు ఉప్పు, అలాగే బ్యాటర్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మనము వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వీటి అన్నిటిని మంచిగా కలుపుకోవాలండి. ఇందులో పచ్చి కొబ్బరి బెల్లాన్ని యాడ్ చేయడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలకు దోశ తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, వాళ్ళకి డెఫినెట్గా నచ్చుతుందండి. చూడండి, ఈ విధంగా పిండిని మంచిగా కలుపుకున్నాం కదా, సో మనకు పిండి రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని హీట్ చేసుకోవాలండి. ప్యాన్ హీట్ అవ్వగానే వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. మీరు నెయ్యికి బదులుగా నూనె కానీ బటర్ని కానీ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యిని వేసి నెయ్యిని ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యిని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని ప్యాన్ పైన వేసుకోవాలండి. ఈ ప్యాన్ పైన పిండిని వేసినప్పుడు దోశని ఎక్కువగా తిప్పకూడదండి, జస్ట్ లైట్గా ఇలా అనుకుంటే సరిపోతుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా నేను ఎంత లైట్గా అంటున్నానో. ఇలా వేసిన తర్వాత సైడ్స్ నుంచి మధ్యలో కాస్త నెయ్యిని వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ దోశని మంచిగా రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేయండి. మీకు ఈ దోశ మాడినట్టు అనిపిస్తుంది కానీ అది మాడలేదండి. సో ఇందులో బెల్లం వేసాం కాబట్టి మనకి ఈ దోశ అనేది తొందరగా కలర్ వచ్చేస్తుందండి. రెండో వైపు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక టూ మినిట్స్ దాకా ఈ దోశను ఫ్రై చేయండి. మనకు పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల అస్సలు వేగదండి. సో లో ఫ్లేమ్లోనే చాలా స్లోగా కుక్ చేసుకోండి. చూడండి, మనకు రెండు వైపులా దోశ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. రెండో దోశను కూడా ఇదే విధంగా వేసుకోండి. కాస్త నెయ్యిని వేసి నెయ్యిని ప్యాన్ మొత్తం అప్లై చేసుకొని ఆ తర్వాత దోశ బ్యాటర్ని వేసుకోవాలండి.
చూడండి, దోశ వేసాం కదా, మళ్ళీ నెయ్యిని వేసి ఈ దోశను కూడా రెండు వైపులా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. పిండిని మొత్తం ఇదే విధంగా అట్లలా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి బెల్లం దోశ పిండి కాంబినేషన్లో ఈ టేస్టీ అయిన రెసిపీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ రెసిపీని చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న అట్లపై నుంచి కొబ్బరి తురుముతో కానీ బాదం తురుముతో కానీ లేదా జీడిపప్పు పలుకులతో కానీ గార్నిషింగ్ చేసుకోండి. చూసారు కదా, మనకు టేస్టీ అయిన ఈ దోశ పిండితో రెసిపీ రెడీ అయిపోయింది. మనకి ఇంట్లో దోశ పిండి ఎప్పుడైనా మిగిలిపోయినప్పుడైనా లేదా రొటీన్గా దోశలు తిని బోర్ కొట్టినప్పుడైనా ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా కూడా తింటారు. సో మీరు ట్రై చేస్తారు కదా, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.